హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రేషన్ కార్డు ఉన్న వారికి 5 పథకాలు అయితే వర్తిస్తాయండి. సో అలాగే ఈ పథకాలేంటి, అలాగే అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు అనే దాని గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో జస్ట్ కామెంట్ చేయండి. అలాగే కొత్త రేషన్ కార్డు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియచేయడానికి నాకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ అప్డేట్లో చూసుకున్నట్టయితే పేద కుటుంబాలకు ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న BPL ration కార్డులు ఉన్న వారి కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ఈ పథకాలకు జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో మరియు లబ్ధిదారులకు జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుని BPL ration card హోల్డర్లకు తాము పొందవలసిన 5 ముఖ్యమైన పథకాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే BPL ration card దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ పథకాలకైతే అర్హులండి. సో ఆ పథకాలు ఏంటి, అలాగే ఆ పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఆయుష్మాన్ భారత్ యోజన పథకం. ఇక్కడ చూసుకుంటే ఉచిత ఆరోగ్య కవరేజీని అందించే భారత ప్రభుత్వం చే ఇది అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. అలాగే BPL కుటుంబాలకు ఆయుష్మాన్ కార్డులను అందుకుంటాయి. అలాగే దీని వలన వారు రూపాయలు వరకు విలువైన చికిత్సను పొందగలుగుతారు. ఆసుపత్రిలో ఏడాదికి 5 లక్షలు. అలాగే తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారు కూడా అర్హులు. అలాగే మీ రేషన్ కార్డు వివరాలను ఉపయోగించి దరఖాస్తు చేసుకోండి మరియు లబ్ధిదారుల జాబితాలో మీ పేర్లు కనిపించినైతే మీరు ప్రయోజనాలు అయితే పొందవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆయుష్మాన్ భవ పథకానికి సంబంధించి సో ఇది మనకు వైద్యానికి సంబంధించిందండి. సో మనకు ఏ విధంగా మనకు రాష్ట్రానికి సంబంధించి ఏదైతే మనకు హెల్త్ కార్డ్స్ ఉంటాయో ఇవి ఏడాదికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఈ బీమా అయితే వర్తిస్తుంది. అలాగే మనకు రెండో పథకం చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం. సో ఈ పథకం పేద కుటుంబాలకు ఇల్లు నిర్మించడానికి ఆర్థిక సహాయం అందజేస్తుంది. అలాగే BPL కుటుంబాలకు రూపాయల వరకు సబ్సిడీని అందుకుంటారు. ఇంటి నిర్మాణానికి 1,20,000 రూపాయలు వచ్చేసి, అలాగే మనకు 3 కోట్ల కొత్త కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేలా ప్రభుత్వం పొడిగింపును ప్రకటించింది. అలాగే అర్హత వచ్చేసి తెల్ల రేషన్ కార్డు. అలాగే మీకు రేషన్ కార్డును ఉపయోగించి అధికార స్కీమ్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అయితే ఉందండి. ఇక్కడ మనకు ఇల్లు ఎవరైతే కట్టుకోవాలనుకున్నారో, సో అంటే పేదవాళ్ళు ఏంది వాళ్ళకి రేషన్ కార్డు ఉండి 1,20,000 రూపాయలు అయితే సబ్సిడీ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. సో దీనికి అర్హత వచ్చేసి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు డైరెక్ట్గా ఈ స్కీమ్కి సంబంధించి మీరు వెబ్సైట్లో వెళ్ళి తప్పకుండా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే వెరిఫికేషన్ అయిన తర్వాత మీకైతే ఈ డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ చేస్తారండి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. ఈ పథకం బీపీఎల్ కుటుంబాలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు మరియు స్టవ్లను అందిస్తుంది. ఉచిత గ్యాస్ కనెక్షన్లు, అలాగే ఉచిత గ్యాస్ స్టవ్ మరియు 300 వరకు సబ్సిడీ గ్యాస్ రీఫిల్స్పై మూడో దశలో దరఖాస్తులు త్వరగా ప్రారంభమవుతున్నాయి. అలాగే మనకు అర్హులు వచ్చేసి రేషన్ కార్డు ఉన్న బీపీఎల్ కుటుంబాలు. నెక్స్ట్ వచ్చేసి కొత్త దశ తెరిచినప్పుడు మీ రేషన్ కార్డు వివరాలు ఉపయోగించి నమోదు చేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఉజ్వల యోజన పథకం అండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు, మనకు స్టవ్లు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మూడో దశ ప్రక్రియ అనేది కొనసాగిస్తారు. నెక్స్ట్ మనకు అప్డేట్ అయితే వస్తుంది. సో అప్పుడైతే మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ప్రస్తుతానికి మనకు ఈ రెండు దశలు అయితే కంప్లీట్ అయినట్టు ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో మూడో దశ ఓపెన్ అవ్వగానే మీకు అందరికీ నేను కూడా తప్పకుండా తెలియజేస్తాను. సో అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నాలుగో పథకం వచ్చేసి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం. ఈ పథకం వచ్చేసి నైపుణ్య అభివృద్ధి అలాగే మనకు ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా చేతి వృత్తుల వారికి సంక్షేమ దృష్టి సారిస్తుంది. అలాగే మనకు 3 లక్షల వరకు రుణం ఇస్తారు. నెక్స్ట్ 1,00,000 వరకు ఆర్థిక సహాయము, టూల్ కిట్ల కోసము 15,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. రోజువారీ భత్యం వచ్చేసి శిక్షణ సమయంలో 500, అలాగే మనకు 5 నుంచి 7 రోజుల వరకు అందజేయడం అయితే జరుగుతుందండి. అలాగే అర్హత వచ్చేసి మనకు బీపీఎల్ కుటుంబాలకు, అంటే ఎవరైతే ఈ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరూ అర్హులే అండి. దీన్ని అప్లై చేసుకోవడానికి మనము అధికార వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనము అప్లై చేసుకోవచ్చు. సో అర్హత పొందినట్టయితే తప్పకుండా దీని ద్వారా, ఈ స్కీమ్ ద్వారా మనకు ప్రాసెస్ అనేది నెక్స్ట్ జరుగుతుందండి. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే లాస్ట్ పథకం వచ్చేసి అంత్యోదయ అన్న యోజన పథకం అండి. సో ఈ పథకం బీపీఎల్ కుటుంబాలకు ఉచిత రేషన్ అందిస్తుంది. ప్రయోజనాలు వచ్చేసి రేషన్ షాపుల నుండి ఉచితంగా గోధుమలు, బియ్యం, అలాగే పంచదార మరియు కిరోసిన్ పొందవచ్చు. మరో పథకం మరో 5 ఏళ్ల పాటు పొడిగించబడింది. అంటే మనకు ఈ స్కీమ్ అయితే ఇంకో 5 ఏళ్ళ వరకు పొడిగించారండి. అలాగే అర్హతలు వచ్చేసి బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్లు మాత్రం అర్హులు. అలాగే బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉంటే స్వయంచాలకంగా అర్హత పొందుతారు. అలా మరియు మీరు మీ రేషన్ను నియమించబడిన రేషన్ దుకాణం నుండి తీసుకోవచ్చు. అంటే మనకు ఏదైతే మన పరిసరాల్లో రేషన్ షాపులు ఉంటాయో అక్కడ మనకు తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు కేంద్ర ప్రభుత్వంకు సంబంధించిన BPL card ration card holders ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఐదు పథకాలను అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. సో మీరు ఏ పథకానికి ఎలిజిబుల్, అలాగే మీరు ఏ పథకానికి అయితే మీరు అర్హత సాధించే అవకాశం అయితే ఉందని చెప్పేసి మీకు అధికార వెబ్సైట్ అయితే ఉంటుందండి. అందులో అప్లై చేసుకొని మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదండి మనకి ఈ పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే ఈ పథకాలకు సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.